Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. ఈ వీడియో vinayaka chavithi vlog అనమాట. సో నేను vinayaka chavithi ఎలా చేశాను, డెకరేషన్ ఎలా చేశాను, అండ్ డెకరేషన్ ఈసారి సింపుల్గా చేశాను, చాలా ఈజీగా అయిపోతుంది, DIY అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో చేశాను. అది ఎలా చేయాలి అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ దాంతోపాటు మేము vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. Let's get into the video.
First అయితే నేను ఇక్కడ బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకుంటున్నాను. వైట్ అండ్ లెమన్ ఎల్లో చూస్ చేసుకున్నాను. దీన్ని ఇలా బ్యాక్కి ఇలా ఫోల్డ్ చేసి పిన్స్ పెడితేనే స్టిఫ్గా ఉంటుంది. వీటికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే లైక్ చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఉంది ఈ స్టాండ్, బట్ కింద ఏం రాడ్ ఇవ్వలేదు. అలా రాడ్కి పిన్ చేయకపోతే అది అటు ఇటు ఊగుతూ ఉంటుంది అనమాట. సో స్టిఫ్గా ఉండదు, లుక్ కూడా బాగుండదు. అందుకే నేను కింద ఇంకా రాడ్ లేకపోయేసరికి ఇలా ఒక పైప్ పెట్టేసి ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడే లుక్ బాగుంటుంది. ఇలా సెట్ చేసుకున్నాను. అండ్ దానిపైన పెట్టడానికి నేను ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఫస్ట్ కొన్ని కలర్ పేపర్స్ తీసుకొని వాటిని ఇలా కట్ చేసుకున్నాను అనమాట, నాకు కావాల్సిన సైజులో. సో ఇది కార్డ్బోర్డ్ ఉంది కదా, ఈ కార్డ్బోర్డ్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఒక A4 sheet అనమాట, కలర్ షీట్, దాన్ని దానికి స్టిక్ చేసేస్తున్నాను. ఇలా మల్టీ కలర్ చేశాను అనమాట నేను. సో ఇలా నీట్గా 4 సైడ్స్ ఫోల్డ్ చేసి ఒక ప్లాస్టర్ అతికిచ్చేయచ్చు. ఇలా అయితే చూడ్డానికి ప్లెయిన్గా ఉంది. సో బార్డర్కి ఏదైనా పెడితే లుక్ బాగుంటుంది అని చెప్పి ఈ లేస్ తీసుకున్నాను బార్డర్కి. లేస్ దొరకకపోతే మీరు ఏదైనా కొంచెం షైనింగ్గా ఉండే పేపర్ తీసుకొని పెట్టినా బాగానే ఉంటుంది. సో నాకైతే లేస్ దొరికింది కాబట్టి ఇలా కార్నర్స్కి ఫోల్డ్ చేస్తూ 4 సైడ్స్ పేస్ట్ చేసేసాను అనమాట. ఇలా లేస్ పెట్టగానే లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అనమాట. ఇలా మీరు కొంచెం గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ ఇలాంటివి తీసుకుంటే ఏంటంటే మనం మల్టీ కలర్ యూజ్ చేసినప్పుడు అదే అన్నిటికీ యూజ్ అయిపోతుంది. అలా ఏదో ఒక పర్టికులర్ కలర్కి వెళ్తే అలా సెట్ అవ్వదన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ గ్రీన్ కాకుండా ఇంకా మిగతా నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ డిఫరెంట్ సైజెస్లో స్క్వేర్ షేప్ కట్ చేసుకొని అతికిస్తున్నాను. ఈ గమ్ అనేది కలర్ పేపర్కి మొత్తం పెట్టేయొద్దు, అది కలర్ అంతా పాడైపోయి ఫ్రంట్ సైడ్ సరిగ్గా కనిపించదు. జస్ట్ కార్నర్స్కి లైట్గా పెట్టి ఇలా స్టిక్ చేసుకోండి, అప్పుడే అది నీట్గా ఉంటుంది. నార్మల్ పేపర్కి పెట్టినప్పుడు అంతా పెడితే స్ప్రెడ్ అయిపోయి కలర్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా 4 కలర్స్ పెట్టుకున్నాను. అండ్ ఇది ఉంది కదా బంతి పూలదన్నమాట మాల, ఇది మీషోలో తీసుకున్నాను అనుకుంటాను నేను, చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోనే ఉన్నాయి. అది ఆర్డర్ చేసేసుకున్నాను. దాన్ని ఒక్కదాన్ని ఒక కార్నర్ని తీసుకొని ఇలా రాంబస్ షేప్లో వచ్చేలాగా స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇది ఫైనల్ లుక్. ఇలా కంప్లీట్గా నేను 7 చేశాను అనమాట, ఆల్ మల్టీ కలర్. ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నవి. ఇవి ఇప్పుడు సింపుల్గా బ్యాక్ డ్రాప్కి అరేంజ్ చేసుకుంటున్నాను. ఎలా అరేంజ్ చేస్తున్నాను అనేది చూడండి. లైక్ నేను అరేంజ్ చేయడం ఏంటి అంటే ఎలా చేస్తే లుక్ బాగుంటుందో అని చూసి ఫైనల్గా దీనికి డిసైడ్ అయ్యాను అనమాట. మధ్యలోదైతే కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకున్నాను, ఇంకొకటి చిన్న లెంత్, మళ్ళీ ఒకటి పెద్ద లెంత్, అలా ఆల్టర్నేట్గా డిఫరెంట్ లెంత్స్కి పెట్టేసుకొని సెట్ చేశాను. ఈ డెకరేషన్ బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఎందుకు అంటున్నాను అని అంటే నాకు బంతిపూల మాలలకి 200-250 లోపు అయిందనమాట. 10 పీసెస్ వచ్చాయి. అండ్ ఈ కింద రాంబస్ షేప్స్కి కార్డ్బోర్డ్కి అయితే ఏం ప్రైస్ లేదు. లేస్ 10 రూపీస్ మీటర్ తీసుకున్నాను, ఒక 7 మీటర్స్, దానికి 70 రూపీస్ కాస్ట్ అయింది. అండ్ పేపర్స్కి ఒక 30 రూపీస్. సో టోటల్ క్యాలిక్యులేట్ చేస్తే 300-350 రూపీస్లో అయిపోయింది అనమాట. నాకైతే బడ్జెట్లోనే అని అనిపించింది. సో మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇది అనమాట ఫైనల్ లుక్. మీకు ఈ లుక్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ Ganesh chaturthi కదా, సో అందుకే గణేష్ది ఇలా సింపుల్గా ముగ్గు వేశాను. ఇదంతా చేసుకునే లోపు కింద పూజకి టైం అయిందనమాట మా అపార్ట్మెంట్లో గణేష్ పూజకి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఈ పూజ కంప్లీట్ అయ్యాక ఇంట్లో పూజ ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ అయితే మార్నింగే చేసేదాన్ని పూజ, కానీ ఈ ఇయర్ కన్నం ఉంది కాబట్టి అసలు కుదరలేదు. మార్నింగ్ తొందర తొందర అంతా హడావిడిగా చేయడం ఎందుకులే, ఈవినింగ్ కూడా చేయొచ్చు అని చెప్పింది అనమాట మా మమ్మీ. మమ్మీ వాళ్ళు అయితే ఎప్పుడు ఈవినింగే చేస్తారు పూజ, అందుకే నేను కూడా ఈ ఇయర్ ఈవినింగ్ చేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఆల్మోస్ట్ 1.5 hour to 2 hours అయింది పూజ అయ్యేసరికి. పంతులు అంతా గణేష్ది స్టోరీ అవన్నీ చెప్పాడనమాట. చాలా బాగా అనిపించింది. Like every year at least ఆ స్టోరీ వింటున్నాము అని చెప్పి. కన్నమ్మని అయితే కార్తిక్ హ్యాండిల్ చేస్తుండు. లాస్ట్లో ఒక 2-3 పిక్చర్స్ తీసుకొని ఇంకా పైకి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇంట్లో హడావిడి స్టార్ట్ అయిపోయింది. ప్రసాదాలు చేస్తున్నాను అనమాట. ఇక్కడ 3 స్టవ్స్ అంతా బిజీగా ఉన్నాయి చూసారా. అది చాలా రేర్ సిచ్యువేషన్ అనమాట ఇట్లా 3 స్టవ్స్ నేను యూజ్ చేయడము. మిడిల్లో అయితే కేసరి కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. బట్ నేను ఒక్కదాన్నే కాదు, మా చెల్లి కూడా ఉంది ఇంట్లో, ఇంకా హెల్ప్ చేద్దాము అని చెప్పి వచ్చింది. కార్తిక్, మా చెల్లి, నేను ముగ్గురం కలిసి చేస్తున్నాము ఒకేసారి.
సరే సరే చెయ్యి.
1 పావు వేస్తా, 1.5 ఏనా?
1.5.
ఇందులో శనగలు పెట్టినా, ఇది రవ కేసరి కోసం చేస్తున్నా. అండ్ ఇక్కడ రైస్ పులిహోర అండ్ దద్దోజనం కోసము. కొంచెం బిజీ డే వల్ల అసలు మార్నింగ్ నుంచి నేనైతే అంత ప్రో చెఫ్ అసలుకే కాదు. కార్తిక్ కొంచెం బాగానే చేస్తాడు. ఆయన చెప్తుండనమాట ఇలా చేయాలి, ఇలా అది చేయాలని చెప్పి. మేమిద్దరం అది కాదు ఇలా కాదు అని చెప్పి ఫైనల్లీ యూట్యూబ్లో చూసి కొన్ని చేసేసాను. కార్తిక్ అయితే పులిహోర చాలా బాగా చేస్తాడనమాట. ఆ డ్యూటీ కార్తిక్ తీసుకున్నాడు. అండ్ మా చెల్లి ఏమో రైస్ అండ్ కర్రీ, నేను మిగతా స్వీట్స్ అవి చేస్తున్నాను. కన్నమ్మ అయితే హ్యాపీగా పడుకుంది. అది పడుకుంటేనే మేమిద్దరం ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గణేష్కి లైక్ ఆల్మోస్ట్ ప్రసాదాలు కంప్లీట్ అయిపోయాయి ఈ టైం వరకు. ఇంకా మిగతావి కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవి మా చెల్లి ఇంకా కార్తిక్ కంప్లీట్ చేస్తున్నారు. నేను ఇంకా ఇక్కడ గణేష్ దగ్గర మిగతా పార్ట్స్ అన్నీ లైక్ మిగతా థింగ్స్ ఉంటాయి కదా, ప్రసాదాలు కానీ లైక్ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ సెట్ చేసుకుంటున్నాను. దీనికి కూడా ఆల్మోస్ట్ ఒక half an hour to 1 hour time పడుతుంది. కన్నమ్మ లేచేలోపు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట.
లైక్ ఇలా గణేష్కి గొడుగు పెట్టడం అయితే నాకు బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా తీసుకుంటాను. ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా అది మాత్రం అస్సలు మర్చిపోను. అండ్ ఇలా గణేష్ని పెట్టే ముందు కింద అట్లీస్ట్ 3 టైమ్స్ అయినా లేదా 5 టైమ్స్ అయినా ఇలా బియ్యం పోసి పెట్టాలన్నమాట. నేనైతే 3 టైమ్స్ పెట్టాను. అండ్ దీంతో పాటు గణేష్కి ఇష్టమైన గరక పెట్టాలి. ఎక్కడైనా పెట్టవచ్చు, ఇలా గణేష్ కిందనే పెట్టాలని లేదు, కానీ అక్కడ రౌండ్గా పెడితే నీట్గా ఉంటుందని చెప్పి అలా పెట్టాను. అండ్ ఇంకా మిగతావి ఉంటాయి కదా గణేష్ పూజకి ఖచ్చితంగా కావాల్సినవి, లైక్ దోసకాయలు కానీ కార్న్ కానీ అవన్నీ పెట్టేశాను. అండ్ వాటితో పాటు డ్రెస్సెస్ కూడా పెట్టుకుంటున్నాము. అమ్మ వాళ్ళు కొనిస్తారనమాట మాకు. మీ సైడ్ కూడా అలానే ఉంటుందా? Ganesh chathurthi కి అమ్మ వాళ్ళు బట్టలు పెడతారా? ఈ ఫ్రాక్ ఏమో కన్నమ్మకి అండ్ ఆ డ్రెస్ ఏమో నాది. కన్నమ్మ డ్రెస్ చాలా క్యూట్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను. ఈ డ్రెస్ వేస్తే బార్బీ గర్ల్ లాగా ఉంటుందేమో, బట్ సైజు కొంచెం పెద్దది ఉంది, దాని ఎగ్జాక్ట్ సైజ్ దొరకలేదు. కొన్ని డేస్ తర్వాత అయినా వేయొచ్చు కదా అని తీసుకున్నాను.
కన్నమ్మా, ఎందుకు ఏడుస్తున్నావురా తల్లి?
అంతలోపే మా కన్నమ్మ లేచింది.
ఎందుకు ఏడుస్తున్నా?
నేను కన్నమ్మ ఏడుస్తుందేమో అనుకొని దాని దగ్గరకు వచ్చాను, బట్ అది అరుస్తుంది. కొన్నిసార్లు ఏడుస్తుందో అరుస్తుందో కూడా అర్థం కాదు. అంతేనేమో అసలు చిన్నపిల్లలది ఒక్కోసారి ఒకలా ఉంటుంది బిహేవియర్. అండ్ ఇంకా కన్నమ్మని రెడీ చేయాలి ఇప్పుడు. దానికి మంచి ఒక క్యూట్ లంగా బ్లౌజ్ మా పిన్ని స్టిచ్ చేయించిందనమాట. సో కన్నమ్మకి Ganesh chathurthi కి డ్రెస్ అయితే వాళ్ళ చిన్నమ్మమ్మ కుట్టించింది, ఇదే అనమాట అవుట్ఫిట్. ఇంకా అంతలోపే నేను రెడీ అయిపోయాను. రెడీ అయ్యి ఇంకా ప్రసాదాలు పెడుతున్నాను అనమాట గణేష్కి నైవేద్యం లాగా. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోనే అన్నీ పెడుతున్నాను. సో టోటల్గా అయితే 5 చేశాను. పులిహోర, పరవాన్నము, రవకేసరి, శనగలు అండ్ వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసము. ఉండ్రాళ్ళ పాయసం అయితే మ్యాండేటరీగా చేసుకోవాలి. 5 చేయాలని అలా ఏం లేదు, బట్ నాకు 5 చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. అందుకే కొంచెం టైం తీసుకున్నా కూడా 5 ప్రసాదాలు అయితే ఖచ్చితంగా చేస్తాను. అండ్ వీటితో పాటు రైస్ అండ్ కర్రీ కూడా పెడతాం మేము. కర్రీ ఏంటి అంటే 5 రకాల కూరగాయలతో చేయాలన్నమాట. లైక్ మీ సైడ్ కూడా ఇలా ట్రెడిషన్ ఉందా, 5 రకాల కూరగాయలతో చేయాలి అని చెప్పి? ఇంకా మా అత్తమ్మ అయితే పర్టికులర్గా వంకాయ అండ్ బీరకాయ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పారనమాట. సో నేనైతే ఫస్ట్ టైం చేశాను. లాస్ట్ ఇయర్ అలా ఏం రైస్ కర్రీ పెట్టలేదు, బట్ ఈ ఇయర్ అయితే పెట్టానన్నమాట, అత్తమ్మ చెప్పిందని చెప్పి. సో ఇది అనమాట ఫైనల్ లుక్. అంతా పెట్టేసిన తర్వాత ఇలా అయిపోయింది. ఇంకా పూజకి టైం అవుతుంది. కార్తిక్ ఇంకా కన్నమ్మతో బిజీ ఉన్నాడు. ఇంకా వచ్చేలోపు నేను మిగతావి చిన్న చిన్న పనులు లైక్ ఫైనల్వి చేసేద్దాము అని చెప్పి కూర్చున్నాను. దీపాలన్నీ వెలిగించి దేవునికి పూలతో అంతా అలంకరించిన తర్వాత కార్తీక్ వచ్చాక ఇద్దరం కలిసి పూజ చేద్దాము అని చెప్పి. ఎప్పుడైనా ఇద్దరం కలిసి పూజ చేస్తే బాగా అనిపిస్తుంది అనమాట.
అన్ని festivals వన్ డేనే ఉంటాయి కానీ Ganesh chaturthi మాత్రం అట్లీస్ట్ 5 days, 9 days, 11 days అలా ఉంటాయి కదా. అసలు బాగా అనిపిస్తుంది every year Ganesh chaturthi start అయ్యాక కంటిన్యూస్గా అదొక ఈవెంట్ లాగానే అనిపిస్తుంది అనమాట. బట్ మేమైతే ఇంట్లో గణేష్ని వన్ డేనే పెట్టుకుంటాము. నెక్స్ట్ డే వెళ్ళి ఏదైనా పెద్ద గణేష్ దగ్గర పెడతాము. మోస్ట్లీ మా అపార్ట్మెంట్లో ఉన్న గణేష్ దగ్గర పెట్టి ఇంకా లాస్ట్ డే నిమజ్జనం అప్పుడు గణేష్ని నిమజ్జనం చేస్తాము.
హ్మ్.
అలా బుక్లో చూసి గణేష్ మంత్రాలు, గణేష్కి సంబంధించిన పూజ అంతా చేసేసుకున్నాము. పూజ అయిపోయింది ఒక 1 అవర్లో. కన్నమ్మ అయితే 1 అవర్ కూర్చోలేదు ఈసారి కూడా, కొద్దిసేపు కూర్చుంది. మళ్ళీ మా చెల్లె తీసుకొని వెళ్ళింది. ఎవ్రీ టైం మా లక్ ఏంటంటే festivals కి ఎవరో ఒకరు ఇంట్లో ఉంటున్నారు. సో మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, లేకపోతే కొంచెం కష్టమే. కొబ్బరికాయ నేనైతే కొట్టి చాలా ఇయర్స్ అయిపోతున్నట్టు అనిపించింది. ఎవ్రీ టైం కార్తికే కొడతాడు, బట్ ఈసారి నాకెందుకో కొట్టాలి అనిపించి తీసుకున్నాను అనమాట. అది కొంచెం టైమే పట్టింది కొట్టి, మేబీ ప్రాక్టీస్ పోయినట్టుంది. అండ్ ఇంకా కన్నమ్మతో మొక్కేయడానికి ట్రై చేస్తుండు కార్తిక్. పాపం అది ఇంకా కంప్లీట్గా కూర్చోవడం, పడుకోవడం లేదా దేవుడికి మొక్కడం ఇవన్నీ తెలియదు. బట్ ఇవన్నీ మనం ఇప్పటి నుంచే నేర్పియాలి పిల్లలకి. ఇంత చిన్నప్పుడు వాళ్ళు ఏం నేర్చుకుంటారులే అని అస్సలు అనుకోవద్దు, because వాళ్ళు 1 ఇయర్ లోపు చాలా నేర్చుకుంటారు. అండ్ మా చెల్లి ఇప్పుడు కనిపిస్తుంది కదా వీడియోలో, మా చెల్లి కూడా పూజ చేసేసింది. ఇంకా అలా అందరం పూజ చేశాక కార్తీక్ చూడండి ప్రసాదాలు టేస్ట్ చేస్తున్నాడు. Because అందరికి ఇచ్చే ముందు ఒకసారి ప్రసాదాలు తింటే బెటర్ కదా. అన్నీ బాగున్నాయంట, మొత్తం ప్లేట్ ఖాళీ చేసేసాడనమాట. ఆ జోక్స్ అపార్ట్ నేనేది మొత్తం అయిపోయాక లాస్ట్లో తీసాను. బట్ ఎందుకో కదా అసలు ప్రసాదాలు అయితే టేస్ట్ చాలా బాగా కుదురుతాయి. మనం టేస్ట్ చేయకుండానే వాటిని చేస్తాము. మేబీ బై గాడ్స్ గ్రేస్ అనుకుంటా అవి టేస్ట్ అన్నీ బాగానే ఉంటాయి. మేమైతే ఒక్క దాంట్లో కూడా సాల్ట్ కానీ ఏది కూడా యాడ్ చేయలేదు. ఫస్ట్ టైం చేసినప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేసినాయి.
కనమ్మా.
ఇంకా అలా కొంతమందిని మా అపార్ట్మెంట్లో పిలిచి ప్రసాదాలు ఇచ్చామన్నమాట. లాస్ట్లో కొన్ని కన్నమ్మతో పిక్చర్స్ తీసుకున్నాము. మస్తు యాక్టివ్గా ఉంటుంది మా కన్నమ్మ అయితే ఫొటోస్ అంటే, దానికి కూడా అలవాటు అయిపోయింది. ఇంకా కార్తిక్ అయితే అసలు కన్నమ్మతో ఎన్ని పిక్చర్స్ తీసుకున్నాడో ఇలా పైన ఎత్తుకొని. ఇంకా ఇలా మా చెల్లి కూడా కొన్ని తీసుకుంది. అలా అందరం పిక్చర్స్ తీసుకున్నాము. ఇలా మా vinayaka chavithi ఇంట్లో ఇలా జరిగిందనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to our channel. Bye bye, will meet you next video.